వస్తువు పాడు చేసేసుకుంటాం. పాస్టర్ గారు ఇంటికి వస్తే కుర్చీ ఇట్టకూడదు, అయ్యగారు వెనక్కి జారపడకండి అంటుంటారు కొంతమంది. ఏ అంటే వెనకాల బేసి ఇరిగిపోయిందండి. ఎందుకు ఇరిగిపోయిందంటే ఏం లేదులేండి, ఏం లేదులేండి అంటుంటాడు. ఇక్కడ కోపం వచ్చి ఎరగొట్టేస్తుంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా నా మాటలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి, ప్రయత్నం చేయండి. మరి ఏది దేవుని చిత్తం, ఏది అపవాది మాట అని ఎలా తెలుస్తుంది అంటే వాక్యాన్ని బట్టి తెలుస్తుంది. మన వాక్యాన్ని నేర్చుకోగలిగితే, వాక్యాన్ని వినగలిగితే, వాక్యానుసారంగా మన వాక్యాన్ని గ్రహించగలిగితే, వాక్యాన్ని హృదయంలో దాచుకోగలిగితే ఏది దేవుని చిత్తమో ఏది దేవుని చిత్తం కాదో అర్థమవుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అపవాది వచ్చి చెవిలో చెప్తున్నాడు అనుకో బూతులు మాట్లాడమని. ఇప్పుడు నువ్వేం చేయాలి? బూతులు మాట్లాడేలా వద్దా? కోపం తీరాలంటే ఇప్పుడు ఏం చేయాలి? బైబిల్ ఏముంది? బూతులు మాట్లాడచ్చు అనందా? కొన్ని బూతులు మాట్లాడచ్చు, కొన్ని బూతులు మాట్లాడకూడదు అనందా? చెప్పట్లేదంటారు బాబా. బైబిల్ ఏముంది చెప్పండి అసలు. బూతులైనను సరసోక్తులైనను పోకిరి మాటలైన నీ నోట రాకూడదు. ప్రతిసారి కృతజ్ఞతావచనమే నీ నోట రావాలని. దేవునికి స్తోత్రం. బైబిల్ స్పష్టంగా చెప్పాడు, బూతులు నీ నోట రాకూడదని. మరి ఈరోజు బూతులు మాట్లాడకుండా ఎంతమంది ఉన్నారండి? ఎంతమంది ఉండగలుగుతున్నారు అంటే చెవిలో సాతాను గారు చెప్తుండంటే ఇది దైవ చిత్తమా, దేవుని యొక్క వాక్యానుసారమా అనేది చూడకుండా మనకు నోరుంది కదా అని ఓ పులో అని మాట్లాడేస్తూ ఉంటాం. జాగ్రత్త, జాగ్రత్త. కోపమొత్తి ఇంకో మాట ఏదైనా తిట్టుకో తప్ప ఇష్టానుసారంగా బూతులు తిట్టడం అనేటువంటిది వాక్యానుసారమో కాదు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకవేళ నీ కొడుకు మీద నీ కోపం వచ్చింది అనుకోండి, ఏమని తిట్టాలి? నువ్వు అమెరికా వెళ్ళిపోను, నువ్వు కలెక్టర్ అయిపోను, నువ్వు డాక్టర్ అయిపోను అని తిట్టాలి. అది అలా తిట్టడం ఇష్టం లేదనుకోండి, భార్య మీద కోపం వచ్చింది అనుకోండి, మీ ఆయన అమెరికా వెళ్ళా, మీ ఆయన డాక్టర్ అయిపోనా, మీ ఆయన కారు కొనుక్కోనా అని చెప్పి తిట్టుకోవాలి. నిజంగా అలా తిడితే కోపం తీరదంటారా? తీరదు. కానీ అలాగే తిట్టుకోవాలని వాక్యం చెబుతుంది. మరి బూతులు తిట్టొద్దానండి వాక్యంలో, బూతులు తిట్టకూడదు. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటారు. ఒకటి, సాతానుడు శోధించినప్పుడు నువ్వు చేయగలిగినవే, నువ్వు చేయగలిగిన అనుకూలతన్న పనులను, వాక్యానుసారమైన పనులు నీ చేత చేయించడానికి అపవాది నిన్ను శోధిస్తూ ఉంటాడు. అలా శోధించినప్పుడు ఆ శోధన ఎదిరించగలిగిన వాడు అయి ఉండాలి. ఏది చేయగలిగిందో ఏది చేయకూడదో వాక్యాన్ని బట్టి బెరూజు వేసుకోవాలా.
నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. రెండో విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. రెండో విషయాన్ని, అపవాది ఎప్పుడు కూడా నిన్ను శోధించినప్పుడు రెండో ప్రయత్నం ఏం చేస్తాడంటే వాక్యాన్ని చూపించే నిన్ను శోధిస్తాడు. నువ్వు బాగా వాక్యం ఎరిగిన వాడు అనుకో, వాక్యాన్ని చూపించి శోధిస్తాడు. ఎలా శోధిస్తాడు? ఉదాహరణ చెబుతాను చూడండి. యవనస్తులు తప్పక త్రొట్టిల్లుదురు అని ఉందా లేదా? ఉంది. కాబట్టి యవనస్తులు తప్పక త్రొట్టిల్లుతారని ఉంది కాబట్టి నేను త్రొట్టిల్లుతానని కావాలని పడ్డావు అనుకో, నా మాట అర్థమవుతుందా? అది శోధన. త్రొట్టిళ్ళ పాటు వేరు, పడిపోవటం వేరు. త్రొట్టిళ్ళ పాటు అంటే ఇలాగ ఊగటం పోని కాలు జారినప్పుడు, పడిపోవటం అంటే నేల మీద పడిపోవటం. త్రొట్టిళ్ళ పాటు రావడం అంటే పాపం చేయడానికి ఆలోచన రావడం, పాపం చేయాలన్న తలంపు రావడం. పడిపోవడం అంటే పాపం చేసేయటం. పడిపోవడం అంటే పాపంలో పడిపోవటం, పాపానికి తన శరీరాన్ని అప్పగించటం, దేవునికి అయిష్టమైన క్రియలు చేయడానికి తను తాను అప్పగించుకోవడం. అటువంటప్పుడు మనం ఏం చేయాలి? వాక్యాన్ని ఎత్తుబట్టి అపవాదిని ఎదిరించగలిగిన సమర్థత కలిగిన వారమై ఉండాలి. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. చివరికి మూడు మాటలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇలాంటి శోధన వచ్చినప్పుడు, ఇలాంటి అరణ్యములో అపవాది మనలను, అరణ్యములో పరిశుద్ధాత్ముడు మనల్ని నడిపిస్తూ శోధనకు అప్పగించినప్పుడు, ఈ మాట చెప్పడం మర్చిపోయి, ఎందుకు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని శోధనకు అప్పగిస్తాడు అంటే, శోధనకు ఎందుకు అప్పగిస్తాడంటే, మనలను దేవుడు ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి మార్చడానికి, మనం రాబోతున్న దినాల్లో బలమైన వారిగా వాడుకోవడానికి, తన చేతిలో ఆయుధంగా వాడుకోవడానికి, మన పరిస్థితిని మార్చడానికి, మన పరిస్థితిని ఉన్నతంగా మార్చడానికి శోధన అవసరం. నువ్వు శోధన జయించగలవా, అపవాదిని జయించగలవో లేదో దేవుడు చూసి నిన్ను అపవాది మీద అధికారం కలిగిన వానిగా చేస్తాడు. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పాడు. హల్లెలూయా. నువ్వు డబ్బు మీద ఆశ కలిగిన వాడవో, డబ్బులకు లోబడి వాడవో ఎలా చూస్తాడు? డబ్బును బట్టే పరీక్షిస్తాడు. నేను అప్పుడప్పుడు కొంతమందికి డబ్బులు ఇచ్చి పనుకు అప్పచెప్తుంటాను. అలాగే అప్పచెప్పినప్పుడు కొంతమంది ఇచ్చుకున్న డబ్బులు పని అయిపోయిన వెంటనే రూపాయితో శుద్ధ పట్టుకొచ్చి ఇచ్చేస్తారు. అయ్యా అన్నయ్య ఇంత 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 అయింది, ఇంత ఇంత అయింది. కొంతమంది ఉంటారు, నేను ఇవ్వటమే తప్ప వాళ్ళు ఇవ్వటం ఉండదు. ఇంకా నేను డబ్బులు ఇవ్వటమే, కానీ రిటర్న్ ఉండవు. ఇప్పుడు రేపు ఇంకో పెద్ద పని ఉంది, పెద్ద డబ్బులు ఇవ్వాలి, అప్పుడు ఎవరిని పిలుస్తాను నేను? తిరిగి వచ్చినట్టు అంటారు చూసారా, అన్నయ్య డబ్బులు ఇచ్చి అన్నయ్యకి ఇవ్వకపోయినా పర్లేదు అని సాతాడు కూడా శిష్యు అంటాడు. పర్లేదులే 100 రూపాయలు 10 రూపాయలే కదా అని సాతాడు గారు అన్నాడు. 10 రూపాయలు జ్యూస్ తాగేసో లేకపోతే ఇంకోటి తినేసో తాగేసో చెప్పబెట్టకుండా వాడేసుకుని చెప్పలేదు, లెక్క చెప్పడు వాడు ఉంటాడు చూసారా, వాడిని సాతాడు బెరిపిస్తాడన్నమాట, పర్లేదు పర్లేదు అని. ఇలాంటి వాడిని వాడికి వాడుకుంటామంటారా? వాడుకున్నాం, ఇవ్వం వాడికి. దేవుడు నిన్ను ఉన్నతమైన పనికి అప్పగించడానికి, ఉన్నతమైన పనిని అప్పగించడానికి, ఉన్నతమైన స్థితికి నిన్ను నడిపించడానికి చిన్న చిన్న విషయాలు నిన్ను శోధిస్తూ ఉంటాడు. ఆ శోధనలు నువ్వు జయించగలిగితే ఉన్నతమైన ఆశీర్వాదాలు నువ్వు పొందుకోగలుగుతావు. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పాడు. హల్లెలూయా. శోధన జయించాలంటే మూడు పనులు ఖచ్చితంగా చేయాలి. చాలా తొందరగా నేను ఈ మాటలు ముగించడానికి ప్రయత్నం చేస్తాను. మూడు పనులు ఖచ్చితంగా చేయాలి అపవాదిని జయించాలంటే. ఎందుకు ఎలా జయించాలో చూద్దాం. మార్కు సువార్త 9వ అధ్యాయం 29వ వచనం చదువుతాం చూడండి. మార్కు సువార్త 9:29.
అందుకైన ప్రార్థన వలననే గాని
అందుకు ఆయన ప్రార్థన వలననే కానీ, అంతే.
మరి దేని వలనైనను.
దేవునికి స్తోత్రం. నువ్వు అపవాదిని పోగొట్టుకోవాలన్నా అపవాదిని జయించాలన్నా ఒకటే విషయం, ఎలాగా? ప్రార్థన వలననే. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. అపవాదిని జయించాలంటే ప్రార్థన అవసరం. శోధన జయించాలంటే ప్రార్థన అవసరం. శోధన జయించాలంటే ప్రార్థన అవసరం. ఆ ప్రార్థన అన్న కాడ 3 అనే కేసు కింద ఇంకో మాట కూడా రాశాడు, ఉపవాసం అని రాశాడు. దేవునికి స్తోత్రం. ఏంటది? ఉపవాసం. ప్రార్థన ఉండాలి, ఉపవాసం ఉండాలి. మూడవది ఇంకోటి ఏమి ఉండాలంటే ఖచ్చితంగా వాక్యాన్ని ఎరిగిన వారమై ఉండాలి. నా మాటలు అర్థమైన వారు దేవునికి స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. ఏం ఎరిగిన వారై ఉండాలి? వాక్యం ఎరిగిన వారై ఉండాలి. ఈ మూడు మనం చేయగలిగితే, ప్రార్థన, ఉపవాసము, వాక్యము, ఈ మూడు మనం కలిగి ఉండగలిగితే ఎలాంటి శోధన వచ్చినా మనం జయించగలుగుతాం. జయించిన వారిలో లెక్కలోనికి మనము వెళ్ళగలుగుతాం. దేవునికి స్తోత్రం. శోధన జయించినటువంటి క్రీస్తు ప్రభులు వారు. మత్తయి సువార్త 4వ అధ్యాయం 11వ వచనంలో ఏం జరిగిందో చూద్దాం చూడండి. మత్తయి సువార్త 4వ అధ్యాయం 11వ వచనంలో, అంతటా అపవాది ఆయనను విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేశారు.
అపవాది ఆయన విడిచిపోగా, ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నా మాటలు అర్థమవుతున్నాయా?
ఎప్పుడైతే నువ్వు శోధన జయిస్తావో అప్పుడు నీకు పరిచర్య చేయడానికి ఎవరు వస్తారు? దేవదూతలు వస్తారు. దేవునికి స్తోత్రం చెప్దాం. నీకు సహకారం చేయడానికి దేవుని దూతలు వస్తారు. దేవుని సహాయాన్ని నువ్వు పొందుకుంటావు, దేవుని కృపను నువ్వు పొందుకుంటావు, దేవుని మహిమను నువ్వు పొందుకుంటావు, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకుంటావు. నీ కన్నీరు నాట్యంగా మార్చబడుతుంది. ఆమేన్, హల్లెలూయా. అయితే శోధన జయించడం నువ్వు ఒంటరిగా నీ శోధన జయించాలి సుమా. చాలామంది అంటారు, ప్రభువా శోధన జయించడానికి నాకు నీ సహాయం కావాలి నాయనా అని అడుగుతారు. ఎలా చేయాలి సహాయం? ఇప్పుడు కష్టాలు వచ్చాయనుకోండి, కష్టాల్లో దేవుడు సహాయం చేస్తాడు. ఓ పక్క నుంచి కష్టాలను పుట్టించడం అనుకోండి అపవాది, మరో పక్క నుంచి దేవుని సహాయం అందుతూ వస్తుంది. అర్థమైన వాడికి అర్థమవుతుంది, అర్థం కానివాడికి కష్టాలు వస్తాయి అనుకుంటాడు. కానీ అపవాది శోధించడం అంటే ఒకవేళ నిన్ను ప్రేరేపిస్తున్నాడు అనుకోండి, చేయకూడని పనికి నిన్ను ప్రేరేపిస్తున్నాడు, అటువంటిప్పుడు దేవుడు ఎలా సహాయం చేస్తాడు? నువ్వు చదువుకున్న వాక్యం ఉందే, నువ్వు చేసిన ప్రార్థన ఉందే, నువ్వు చేసిన ఉపవాసం ఉందే, అది నీ హృదయంలో ఉండి వాక్యం నీకు జ్ఞాపకం చేస్తాడు. జాగ్రత్తగా వినండి. అవ్వమ్మ పండు కోసేటప్పుడు అన్ని జ్ఞాపకం ఉన్నాయి. ఉన్నాయి ఏమంటే ఏం జ్ఞాపకం ఉంది? దేవుడు పండు తినొద్దని అన్నీ తినమన్నాడు, కానీ ఇది తినొద్దని జ్ఞాపకం ఉంది. కానీ మరి అన్ని జ్ఞాపకం ఉన్నప్పుడు ఎందుకు కోసేసింది? ఇప్పుడు చాలామంది అడుగుతారు, ఆ పండును కోసేటప్పుడు దేవుడు వెళ్ళి పండు కోయకుండా చెయ్యట్టు పెట్టొచ్చు కదా అంటారు. దేవుడు ఎందుకు చెయ్యట్టలేదు? ఎందుకు అపవాది ఆ యొక్క పండు కోస్తున్నప్పుడు ఆ యొక్క అవమ్మను బయటికి లాగలేదు అంటారు. ఎందుకు లాగలేదంటే దేవుడు మనుషునికి స్వేచ్ఛనిచ్చాడు. స్వేచ్ఛ అంటే నీ ఇష్టం. మోషే అంటాడు, ఇదిగో శాపము దీవెన నీ దగ్గర పెడుతున్నాను, మీకు ఏది ఇష్టమో దాన్నే కోరుకోండి. ఆశీర్వచనాలు చెప్పాను, శాపవచనాలు చెప్పాను. ఇలా ఉంటే ఆశీర్వాదము, ఇలా ఉంటే శాపం అని చెప్పారు. మీకు ఎలా నచ్చితే అలా ఉండండి అని చెప్తాడు. అంటే మనకు ఎలా నచ్చితే అలా ఉండటం దేవుడు మనకి ఇచ్చినటువంటి వరం. నువ్వు ఎలా ఉంటే అలాగే. మాట విని లోబడినట్లు నడుస్తావా, దానికి తగిన ప్రతిఫలం పొందుతావు. మాట వినకుండా లోబడకుండా తిరుగుతావా, దానికి తగిన ప్రతిఫలము పొందుతావు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఈరోజు చివరికి ఈ మాట నేను చెప్తున్నానికి ప్రయత్నం చేస్తున్నాను, జాగ్రత్తగా వినడానికి ప్రయత్నం చేయండి. అరణ్యములోనికి పరిశుద్ధాత్ముడు నిన్ను నడిపించినప్పుడు అరణ్యము వంటి సాతాను శోధనలకు దేవుడు నిన్ను అనుమతించినప్పుడు నువ్వు జాగ్రత్తగా పరీక్షను, శోధన ఎదుర్కోగలిగితే, జాగ్రత్తగా నీ శోధనలు నువ్వు ఎదుర్కొని శోధనలో నిలబడగలిగితే ఖచ్చితంగా ఖచ్చితంగా చివరిలో దేవుడు తగినటువంటి దీవెనలతో నిన్ను నింపడానికి సమర్థుడు. ఆమేన్, హల్లెలూయా. తగిన మహిమతో నిన్ను నింపుటకు సమర్థుడు, తగిన కృపతో నిన్ను నింపుటకు సమర్థుడు. ఆమేన్, హల్లెలూయా. ఆయన పరిచర్య యేసుక్రీస్తు ప్రభువు వారు శోధనలు జయించాడు కనుకని బలమైనటువంటి పరిచర్య చేయగలిగాడు. మరణించిన వారిని లేపగలిగాడు, కుష్ఠరోగి వాళ్ళని స్వస్థపరచగలిగాడు, గుడ్డోళ్ళకి చూపునివ్వగలిగాడు, ఆ సముద్రాన్ని ఆపగలిగిన వాడు, ఆయన నీటి మీద నడవగలిగాడు. కారణం ఏంటంటే శోధనలను ఆయన జయించాడు. నమ్మిన వాళ్ళ దేవునికి స్తోత్రం. ఈరోజు నువ్వు శోధన జయించగలిగితే దేవుడు నీ చేత అద్భుతాలు జయిస్తాడు, నీ చేత గొప్ప కార్యాలు జరిగిస్తాడు, నిన్ను అనేక మందికి దీవెనకరంగా మారుస్తాడు, నీ కుటుంబాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడు. జాగ్రత్తగా ఆలోచన చేయండి. సాతానుడు శోధించినప్పుడు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. చేయగలిగిన ప్రతి పనిని చేసేయొద్దాం, అనుకూలంగా ఉన్న ప్రతి పనిని చేసేయొద్దాం. ఏది దేవుని చిత్తమో, ఏది దేవుని అనుకూలమో, ఏది వాక్యానుసారమో ఆ పనిని చేస్తూ దైవ చిత్తానుసారంగా బ్రతుకుదాం. అటువంటి కృప ప్రభువు మనెల్లరికి అనుగ్రహించి తన కృపలో బలపరుచును గాక. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేద్దాం. కృప కలిగిన ప్రభువా, మహిమోన్నతుడా, మీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. శోధనలు జయించడానికి సమర్థత దయచేయగలిగిన దేవుడు నీవే నాయన. ప్రభా, ఇగో తండ్రి, మమ్మల్ని ఆశీర్వదించడానికి, ఆయా మమ్మల్ని ఉన్నతంగా వాడుకోవడానికి, మమ్మల్ని బలమైన సాధనాలుగా నడిపించడానికి, మా ఆశలు తీర్చడానికి, మా కోరికలు సంతృప్తి పరచడానికి, మమ్మలను శోధనలకి అరణ్యములో నడిపించే సమయం వచ్చినప్పుడు, అరణ్యములో అపవాదికి అప్పగించేటువంటి సమయం వచ్చినప్పుడు, అయా అపవాది చేత శోధింపబడుతున్న మేము అపవాదిని ఎదిరించగలిగిన మనస్సును మాకు దయచే, సిద్ధపాటును మాకు దయచే. ఉపవాసము, ప్రార్థన, వాక్యము మీ కలిగి అపవాదిని ఎదిరించు మనస్సు మాకు దయచే. నీ కృపచేత నడిపించి మీరు మహిమ పొందండి. వాక్యం వింటున్న ప్రతి కుటుంబాల్లో నీ సమాధానం దయచే, నీ సంతోషం అనుగ్రహించండి, నీ సమాధానం అనుగ్రహించండి, నీ నెమ్మది మీరు దయచే, నీ కృపచేత బలపరిచి మీరు మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామం బట్టి స్తుతించుతున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ షలోమ్.
గారికి వందనాలు. ఇక్కడ నా సహోదరులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. నేను 3 సంవత్సరాల కిందట 40 దినాలు ఉపవాస కూడుకుల్లోనే మా తమ్ముడికి అయితే పెళ్ళి అయ్యి 6 సంవత్సరాలు అయిందండి. 6 సంవత్సరాలు అయినా పిల్లలు లేరండి. అందరూ పిల్లలు లేరు పిల్లలు లేరు అంటున్నారండి. మా మరదలు ఎంతగానో బాధపడి ఏడ్చేదండి. నేను పాస్టర్ గారికి పాస్టర్ అమ్మ గారికి చెప్పి ప్రార్థన చేయింతానమ్మా, నువ్వు బాధపడకని నేను మా మరదలకు చెప్పానండి. పాస్టర్ గారికి పాస్టర్ అమ్మ గారికి చెప్పానండి. సీటు కూడా రాసి ఇచ్చానండి. ఆ బిడ్డ మళ్ళీ సంవత్సరం మళ్ళీ 40 దినాలు ఉపవాస కొడుకులు వచ్చినప్పటికీ పాప పుట్టిందండి. ఆ కుటుంబంలో ఎంతో మేలు చేశాడు. మీరు అందరూ అనుదినం ప్రార్థనలో జ్ఞాపకం చేసుకున్నారని నమ్ముతున్నానండి. అలాగే నిరుడు శ్రమకోటాల్లో అయితే నాకు గృహం లేదు ప్రభువా, అందరూ గృహాలు కట్టుకుంటున్నారు, మళ్ళీ నేను గృహం కట్టుకుని కృప నాకు చూపమని అడిగానండి నేను దేవుణ్ణి. మళ్ళీ 40 దినాలు ఉపవాస కొడుకులు వచ్చినట్టుకు నేను బేస్మెంట్ వేసానండి. నా పట్ల ఎంతో మేలు చేశాడు. ఈ సాక్ష్యం దేవుడికి మహిమ కలుగును గాక.
వెరీ గుడ్, చాలా సంతోషం. మరి గర్భం లేనప్పుడు వారి యొక్క మరదలు గారు దేవుడు 40 దినాల్లో ఆ బిడ్డ కోసం ప్రార్థన చేయగా చీటి రాసిచ్చారు. ఆ బిడ్డ కోసం ప్రార్థన చేశాం. దేవుడు ఆ బిడ్డ యొక్క గర్భాన్ని తెరిచాడు. దేవునికి స్తోత్ర. అలాగే 40 దినాల్లో గృహం లేదని మేరం బాధపడుతూ ప్రార్థన చేసింది. మనందరం ప్రార్థన చేశాం. చీటి రాసిచ్చింది. 40 దినాలు వచ్చేసరికి బేస్మెంట్ వేసింది. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఈ 40 దినాల్లో మనం ఏది అడిగినా ఆయన చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నమ్మితే దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా.
నాకు వందనాలండి. మరి నేనైతే 40 రోజులు ఉపవాసకూటాల్లోని దేవుణ్ణి చాలా మొరపెట్టానండి. మరి ఎందుకంటే మా చిన్న బాబు కోసం నేను ఎవరో నాకు చేతులు ఇచ్చి ప్రార్థన చేసినా సరే, వాళ్ళకి చేతులు ఇచ్చినా సరే నీ సమస్యలు ఏంటని అడిగేవారండి. అడిగితే నేను నా చిన్న కుమారుడి కోసం, నా మూడో అమ్మ కూతురు కోసం ప్రార్థన చేయండి అనేసి అడిగేదానండి. అంతేనే సమస్యలు నీకు ఏమీ లేవనివ్వరండి. నాకు ఎన్నో బలపరిచాడు దేవుడు. కానీ 2 సమస్యలు నాకు తీర్చాలని దేవుణ్ణి అడుగుతున్నాను, మీరు నాకు ప్రార్థన చేయండి అని అడిగేదానండి. మరి నేను కూడా కన్నీరు కార్చి ప్రార్థన చేస్తే మీకైతే తెలియదండి, ఆ తండ్రికి తెలిస్తే చాలండి. మరి నా ప్రార్థన దేవుడు ఆలకించాడండి. ఈ ఉపవాసకూటాల 40 రోజులు కూడా నా కుమార్తెలు వచ్చినా ఎవరు వచ్చినా మమ్మీ వాళ్ళు నేర్చుకున్న మానేనా శనివారండి. కానీ దేవుడి దగ్గర మనకు నేర్చం కాదు, దేవుడు మన కోసమే ఎంతో నాయన శ్రమలు పడ్డాడు. ఆయన కోసం మనం వెళ్తున్నాం కాదు, మనం మన బాగు కోసం వెళ్తాం అంతే తగ్గదు. అదేంటమ్మా అలాగంటున్నావు అని ఎదిరించి నేను 40 రోజులు కూడా అలాగే ప్రార్థన కోసమని నీ కూతురు కంటే ముఖ్యం ఎక్కువైపోయింది ఏంటని వారండి. నా బిడ్డలు కూడా మా కోళ్ళు కూడా ఇది ఏంటి రోజు ఉపవాసాలు చేసేస్తారు, రోజు ఉపవాసాలు ఏమన్నా మీ అమ్మగారి వేళ అన్నం తినలేదండి, పొద్దున్న తినలేదండి, బాబు 3 రోజులు మట్ట అన్నం తినలేదండి అనేసి నన్ను ఏలం చేసేవారండి. కానీ నా దేవుడు నా గొప్ప దేవుడు అండి. ఎన్నో సమస్యల్లో నా తండ్రి నా కుమారుడికి ఈ నెలలో ఏప్రిల్ నెలలో ఉపవాస కూటాలు అయిపోయిన వెంటనే మరి నేనైతే కోరుకున్న కోరికంత నెరవేర్చాడండి. మే నెల కల్లా నా కొడుక్కి ఈ సంవత్సరంలో నా తండ్రి నేను చేసిన ప్రార్థనలు వృధా అవ్వకుండా నాయన నా తండ్రి నా బిడ్డకైతే ఎక్కడైతే దాచిపెట్టి ఉన్నావో నా తండ్రి నువ్వు అడిగింది ఇస్తానన్నా ప్రభా, నన్ను అన్నీ బలపరచావయ్యా నా తండ్రి అనే దేవుణ్ణి ఎంతగానో కోరుకున్నానండి. నా ప్రార్థన ఆలకించి అయ్యగారు మీ ప్రార్థనలందరూ ఆలకించి నా కోరిక ఎంతో నెరవేర్చాడండి మా దేవుడు. మీ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
40 రోజుల్లో కొడుక్కి పెళ్ళి అవ్వాలనుకున్నారు, అనుకుని ప్రార్థన చేశారు. 40 రోజుల్లో ప్రార్థన చేశారు. 40 రోజులు అవగానే దేవుడు వివాహం జరిగించాడు. అంతేకాదు కూతురికి ప్రెగ్నెంట్ అవ్వాలనుకున్నారు, అలాగే ప్రార్థన అవగానే 40 రోజులు అవగానే దేవుడు గర్భాన్ని తెరిచాడు. దేవునికి స్తోత్రం.
పాస్టర్ గారికి, పాస్టర్ అమ్మగారికి నా వందనాలు. కూడి వచ్చిన సంఘ బిడ్డలందరికీ నా వందనాలండి. మేమైతే మా ఇద్దరు అన్నయ్యలండి, నాకు ఒక చెల్లు, మేము నలుగురు. అయితే మా పెద్ద అన్నయ్యకి ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి అండి. అమ్మాయి ఏమో పెద్దది, తనకి వివాహం జరిగిందండి. జరిగిన తర్వాత 4 సంవత్సరాలైనా గర్భఫలం లేదండి. అయితే 2 సంవత్సరాల నుంచి వాళ్ళ ఇంట్లో ఆ పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు అందరూ కూడా నీకు గర్భం రాలేదు, నీతో పెళ్ళైన వాళ్ళకి గర్భఫలం వచ్చింది, బిడ్డలు పుట్టేశారని హేళన చేసి అనేవారండి. ఆ అమ్మాయి చాలా, మా మేనగోళ్ళు అయితే చాలా ఏడ్చేదండి. పెళ్ళికైతే సన్నగా ఉండేదండి, పొడవు చాలా పొడవు. నేనైతే తనకి భుజంకరగా వస్తాను. పెళ్ళైన తర్వాత తన ఆలోచన పెట్టేసుకుని ఇంకా అస్తమాటు తిని పడుకుని ఇంకా ఏం పని చేసేది కదండి. ఆలోచనలో వెళ్ళిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మానసిక వ్యాధి వచ్చేసిందండి తనకి. అందులో కూడా థైరాయిడ్ కూడా ఎక్కువ వచ్చేసిందండి. చాలా చాలా లావుగా అయిపోయిందండి. స్టమక్ కూడా ప్రెగ్నెన్సీ లేడీకి ఎలా 7వ నెల లేడీ ఎలా ఉంటుంది అలా ఉండేదండి. స్టమక్ చాలా లావుగా అయిపోయిందండి. అందరూ అనేవారండి, తను ఎదురుగుండా నీకు ఒళ్ళు వచ్చేసింది, నీకు బిడ్డలు పుట్టరు, మీకు పిల్లలు పుట్టరు అని అనేవారంట. మా ఇంటికి వచ్చినా సరే లోపల ఉండి 10 రోజులున్నా 20 రోజులున్నా అసలు బయటకు వచ్చేది కాదండి. పక్కింటి వాళ్ళు కూడా తను వచ్చినట్టు తెలిసేది కాదు. అలా ఇంట్లో ఉండి కుమిలిపోయేది మాట అండి. అంటే బయటకు వస్తే ఎప్పుడు వచ్చావు అశ్విని, నీళ్ళు వేసుకున్నావా అని అడిగేవారంట. అంటే ఇంకా తనకేం మానసిక వ్యాధి వచ్చేసింది కదండి. రాజమండ్రి తీసుకెళ్ళాం మా అమ్మ హాస్పిటల్కి. తనైతే మందులు వాడేది. ఇలా అడగకూడదు అని డాక్టర్ అమ్మగారు కూడా చెప్పారంట. అయినా కానీ మనకి ఏదైనా లోటు ఉన్నదనుకోండి, జనము మీకు తెలుసు, ఏదైతే మనకు లోటులో ఉన్నదో దాన్ని పట్టుకుని అంటారు, ఇంకా మనల్ని కృంగిపోయేలా చేస్తారు. మన స్నేహితులైనా, మన చుట్టాలైనా, మన బంధువులైనా అందరు కూడా అలా ఉంటారండి. ఆ పరిస్థితి ఏంటో నాకు కూడా తెలుసు, నేను కూడా అనుభవించాను కాబట్టి.
నేను చెప్తున్నానండి. అయితే తన మందులు వాడుతుందండి. థైరాయిడ్ ఎక్కువ లావుగా అయిపోయింది కదండి. అప్పుడు 2023లో మన పాస్టర్ గారు ఉపాస కూటాలకి మీరు ఏమైనా అవసరతలు ఉంటే పేపర్ మీద రాసి ఇవ్వండి, నేను ప్రేయర్ చేస్తానని అన్నారు. అప్పుడు మా మేనగాళ్ళ పేరు రాసి గర్భఫలం ఇవ్వాలి తండ్రి అని రాసి ఇచ్చానండి పాస్టర్ అయ్యగారికి. అయితే తనకు కూడా చెప్పానండి, నువ్వేం బాధపడకు, ప్రేయర్ చేసుకో. మా ఇంట్లో వాళ్ళందరూ అన్యులండి. మా అమ్మ నా ద్వారా మారిందండి, రక్షణ తీసుకుంది. మా మేనగాళ్ళు కూడా నా ద్వారానే మారి తన రక్షణ తీసుకుందండి. నువ్వు ప్రేయర్ చేసుకో, నేను కూడా ప్రేయర్ చేస్తాను, మా పాస్టర్ గారు కూడా ప్రేయర్ చేస్తారు, మా సంఘం ప్రార్థన చేస్తుంది, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పానండి తనకి. 2023లో హాస్పిటల్ తీసుకెళ్లారంటండి. ఆవిడ అందంట, డాక్టర్ అమ్మగారు ఇవికి కొవ్వు ఎక్కువ ఉంది, ఏమో చెప్పలేము అని చెప్పిందంటండి. అయితే అలా చెప్పింది నాకు ఫోన్ చేసి, పర్లేదు దేవుడు కార్యం చేస్తాడు. 2023 నుంచి 40 దినాలు ఆమె కోసం నేను ప్రేయర్ చేశానండి. ప్రేయర్ చేసిన తర్వాత 2 నెలలకి తను నీళ్ళు వేసుకుందండి. గర్భఫలం ఇచ్చాడండి దేవుడు. నిరుడు సంవత్సరంలో తనకి 40 రోజులు కూడా 10 రోజులకి డెలివరీ అయిందండి హాస్పిటల్లో. డెలివరీ అయితే చాలా లావుగా ఉన్నాం, అలా బీపీ ఎక్కువైపోయిందండి. అయ్యగారికి చెప్పాము, ప్రార్థన చేశారు. కోమాలోకి కూడా వెళ్ళిపోయే స్థితి ఉన్నదని డాక్టర్ అమ్మగారు చెప్తే అయ్యగారు సంఘం అంతా ప్రార్థన చేశారు, మీరు కూడా ప్రార్థన చేశారు. తను బాగానే ఉందండి. అలాగే ఈ సాక్ష్యం నేను మా అక్కల అమ్మాయికి కూడా మ్యారేజ్ అయిందండి. ఆ అమ్మాయి పేరు కృష్ణ. నిరుడు పాస్టర్ గారికి రాసి ఇచ్చానండి, కృష్ణ వాగ్దేవి తన పేరు. తను కూడా గర్భఫలం కోసం బాధపడుతుంది. ఇలా మా చర్చిలో ఇలాగ ప్రార్థన చేసాము, అశ్వినికి మగబిడ్డని ఇచ్చాడు దేవుడు అని చెప్తే, మరి నా కోసం ఎందుకు చేయలేదు అక్క అని అడిగిందండి. మా అక్క వాళ్ళ అమ్మాయి అయినా చిన్నప్పటి నుంచి అక్క అక్క అంటదన్నమాట అండి. అయితే ఈ సంవత్సరం నేను నీ కోసం మా అయ్యగారికి రాసిస్తాను, మళ్ళీ సంవత్సరానికి నీకు ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అవుతుంది, బిడ్డ కూడా పుట్టేయచ్చు అని అన్నానండి. అయితే వాళ్ళు అన్యులండి, అయినా పర్వాలేదు రాయి, నా కోసం ప్రేయర్ చేయండి, మీ అయ్యగారు కూడా చెప్పు అన్నదండి. అంటే కృష్ణ అని పేరు రాశానండి నిరుడు. ఇప్పుడు తను కూడా ప్రెగ్నెంట్ అండి. 6వ తారీఖుని డేట్ ఇచ్చారండి. ఆ బిడ్డ కోసం మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. దేవుడు ఎంతో గొప్ప కార్యం చేశాడండి. దేవుడు అయితే సిగ్గుపరచడు. ప్రార్థన మన పరిస్థితులను మారుస్తుందండి. ప్రార్థన అందరూ చేసుకోవాలండి. మీరందరూ వాళ్ళిద్దరి కోసం మీరు ప్రార్థన చేశారండి. మీకు అందరికీ నా వందనాలండి. పాస్టర్ గారికి, పాస్టర్ గారికి కూడా నా వందనాలు. ఈ గొప్ప సాక్ష్యం ద్వారా దేవుడికి మహిమ కలుగును గాక.
చాలా సంతోషం. మరి ప్రార్థన చేయగా మరి ఇద్దరు బిడ్డలు గర్భాలు దేవుడు తెరిచి చక్కని బిడ్డలను అనుగ్రహించాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రభునందు ప్రియ సజీవ స్వరం అనేటువంటి యొక్క వర్తమానాన్ని వింటున్నటువంటి మీ అందరికీ ప్రభునాన్ని బట్టి శుభాలు. మీ గృహాలలో మీతో కలిసి ఈ విధంగా ప్రభువును ఆరాధించడానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తా ఉన్నాను. ప్రతిదినం మీరు వీక్షిస్తున్న ఈ వర్తమానాలను బట్టి మీరు ఆశీర్వదింపబడుతున్నారని మేము ఎంతగానో ప్రభునందు ఆనందిస్తూ ప్రభువును స్తుతిస్తూ ఉన్నాం. మీరు ఇస్తున్నటువంటి ప్రతి మెసేజ్ లేకపోతే మీరు ఇస్తున్నటువంటి ఈ యొక్క ప్రోత్సాహం దేవుని పనులు మమ్మల్ని ఎంతగానో బలవంతులు చేస్తూ ఉంది. కనుక మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే ఇంకా అనేక మందికి ఈ వర్తమానాల్ని పరిచయం చేయండి. అలాగే ఈ వర్తమానాల చేత మీరు ఆశీర్వదింపబడుతున్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క పరిచర్యలో మీ వంతు సహకారాన్ని, భాగస్వామ్యాన్ని పంచుకోవాలని ప్రభు పేరట మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చాలామంది అడుగుతూ ఉన్నారు, అయ్యా మేము ఈ పరిచర్యలు ఎలా పాలుభాగస్తులు కావాలి అని. చాలా సంతోషం, దేవుడు మీకు ఇచ్చిన భారాన్ని బట్టి ప్రభునందు ఆనందిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా మీరు కూడా మాతో కలిసి ఈ యొక్క సత్య సువార్తను, ఈ యొక్క ఆత్మీయమైన వర్తమానాలను అనేక మందికి అందించటంలో మీ వంతు కూడా ఖచ్చితంగా సహకారాన్ని అందించవచ్చు. కనుక ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి ఖచ్చితంగా ఫోన్ చేయండి. తగినటువంటి ఆలోచనలు, సలహాలు ఎలాగో మీరు ఈ పరిచర్యలో బాల్యభాగస్తులు కాగలరో మేము మీకు తెలియపరుస్తాం. అలాగే మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే, ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఏ సంఘానికి వెళ్ళని వారైతే, ఏ మందిరానికి అటెండ్ కాని వారైతే తప్పనిసరిగా మిమ్మలను మా మందిరానికి, మా సహవాసానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చక్కని అపోస్తుల యొక్క బోధ, ఆత్మీయమైనటువంటి ఆరాధన, ప్రేమతో కూడినటువంటి సహవాసము, చక్కని ప్రేమతో కూడినటువంటి ఆదరణ సంఘాల్లో సంఘం ద్వారా పొందడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు ఏదైనా మందిరాల్లో ఆల్రెడీ ఒకవేళ మందిరాల్లో కట్టబడి ఉన్నట్లయితే తప్పనిసరిగా ఆదివారపు ఆరాధన మందిరంలో జరిగేటువంటి కూడికలలో పాల్గొనటం మానేయదు. తప్పనిసరిగా మీ మందిరాల్లో బలవంతులై, శ్రేష్ఠులై, దేవుని పనులు బలవంతులుగా ఎదగాలని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఒకవేళ ఎక్కడా మీరు పరిచర్యలో ఏ పరిచర్యకు, ఏ సహవాసానికి ఒకవేళ మీరు అట్టుకట్టి ఉండకపోతే, ఏ సహవాసంలో మీరు పాలిభాగస్తులుగా ఉండకపోతే తప్పనిసరిగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మన పరిచర్యల ద్వారా ఇంకా అనేకమైనటువంటి పరిచర్యలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి నెల అనాథల పరిచర్య చేస్తూ ఉన్నాం. ఈ అనాథల పరిచర్యలో చాలామంది యవన బిడ్డలు తమ యవన కాలంలో తమ యొక్క భర్తలను కోల్పోయిన వారు ఉన్నారు. అలాగే చిన్న చిన్న పిల్లలు పట్టుకుని వారు పోషిస్తున్న వారు ఉన్నారు. వారిని పోషించడానికి దేవుడు మాకిచ్చినటువంటి ఆలోచన బట్టి ప్రతి నెల కొంత సహాయాన్ని చేస్తున్నాం. ఇంకా ఆ సహాయాన్ని అనేక మందికి పంచాలని ఆశపడుతూ ఉన్నాం. ఇలాంటి దేవుని పరిచర్యలో మీరు కూడా మీ యొక్క సహకారాన్ని ప్రేమతో అందించవచ్చు. అలాగే ప్రతి నెల సెకండ్ సాటర్డే మన మందిరంలో చిన్న పిల్లల ప్రోగ్రాం జరుగుతుంది. ఇది ప్రతి నెల జరుగుతూ ఉంది. మీరు కూడా మీ పిల్లలు దేవునిలో ఆత్మీయంగా బలపడాలని ఆశపడితే తప్పనిసరిగా మీ పిల్లల్ని ఆ యొక్క చిన్నపిల్లల ప్రోగ్రానికి, కింగ్డమ్ చిల్డ్రన్స్ అనేటువంటి ప్రోగ్రానికి మీ పిల్లలు కూడా ప్రోత్సహించండి, తప్పనిసరిగా పంపించండి. ఉదయం 9 గంటల నుంచి 4 గంటల వరకు చక్కని పాటలు, చక్కని కథలు, చక్కని ఆరాధన, దైవభక్తి, అలాగే విశ్వాసంలో వారిని బలపరచడానికి ఎంతో మేము తోడ్పడతా ఉన్నాం, వారిని బలపరుస్తూ ఉన్నాం. అది మీ పిల్లలకు ఆత్మీయంగా బలపడడానికి, విశ్వాసాలు బలపడడానికి ఇది ఎంతగానో దోహదం చేస్తూ ఉంది. తప్పనిసరిగా ఈ పరిచర్యలో మీరు కూడా పాలుభాగస్తులై ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. అలాగే ఇండియా ప్రేయర్ లీగ్ అనేటువంటి ఒక ప్రార్థనా సహవాసాన్ని నడిపిస్తూ ఉన్నాం. మిమ్మల్ని కూడా ప్రేమతో ప్రార్థనా సహవాసంలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మీరు ఫోన్ చేయండి, తగిన విషయాలన్నీ మీతో పంచుకుంటా. అలాగే మీరు ఒకవేళ యూట్యూబ్ ద్వారా వాక్యాన్ని విన్నట్లయితే, ఒకవేళ ఈ వాక్యం ద్వారా, ఈ వర్తమానాల ద్వారా మీరు ఆశీర్వదింపబడిన వారైతే ఖచ్చితంగా ఈ యొక్క వర్తమానాలు అనేక మందికి పరిచయం చేయండి. ఈ యొక్క వర్తమానాలని మీరు అనేక మందికి పరిచయం చేసి ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా పాలుభాగస్తులు కావాలని, పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా చేతులు కలిపి దేవుని యొక్క రాజ్యవ్యాప్తిలో ప్రయాసలో మీరు కూడా మాతో కలిసి రావాలని ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. ఒకవేళ మీరు రావాలి అనుకుంటే తప్పనిసరిగా మీ విషయాలు మాకు తెలియపరచండి. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు మేము అనునిత్యం ప్రార్థన చేస్తున్నాం. ప్రభు కృప మీకును, మీ కుటుంబాలకును, మీ బిడ్డలకును ఎలా ఎలా తోడే ఉండి మిమ్మల్ని స్థిరపరిచి ఆదరించును గాక. ఆమేన్.